Bhagavad Gita నలభైవ రోజు నలభై ఒకటవ శ్లోకం. అధర్మాభిభవత్ కృష్ణ ప్రదుప్యంతి కులస్త్రీః స్త్రీషు దుష్టాషు వార్జేయ జాయతే వర్ణసంకరః. అధర్మాభిభవత్ కృష్ణ ప్రదుష్యంతి కులస్త్రీః స్త్రీషు దుష్టాషు వార్జేయ జాయతే వర్ణసంకరః. కృష్ణ, ఓ కృష్ణ, అధర్మాభిభవత్ అధర్మము వృద్ధి నొందుట వలన కులస్త్రీహ కులాంగనలు ప్రదుష్యంతి చెడిపోవుదురు. వార్జే ఏ కృష్ణ స్త్రీషు దుష్టాషు స్త్రీలు చెడిపోవుట వలన వర్ణ సంకరః వర్ణ సంకరము జాయతే కలుగుచున్నది. ఓ కృష్ణ, అధర్మము పెచ్చు పెరిగిపోయినప్పుడు కుల స్త్రీలు మిక్కిలి చెడిపోవుదురు. స్త్రీలు చెడినచో వర్ణ సాంకర్యము కలుగును. ముప్పై ఏడవ శ్లోకంలో కులక్షయం గురించి చెప్తున్నాడు కదా, దానికి సంబంధించిన అంశమే ఇందులో కూడా అర్జునుడు చెప్తున్నాడు. O Krishna, when unrighteousness increases, the women of the caste become very corrupt. When women become corrupt, there is a division of castes. నాకు ఇందులో అర్థమవుతుంది ఏంటంటే, ఆబ్వియస్లీ అధర్మం పెరిగినప్పుడు ఈవిల్ పర్సన్స్ వచ్చేసి మంచి కుల స్త్రీలని చెడగొడతారు. సో వాళ్ళకు పుట్టే సంతానం యొక్క క్యాస్ట్ చేంజ్ అయిపోతుంది. అండ్ కొంతమంది స్త్రీలు కూడా చెడిపోతే క్యాస్ట్ చేంజ్ అయిపోతుంది. దీనివల్ల వర్ణ సాంకర్యము అంటే అదే క్యాస్ట్ చేంజెస్, క్యాస్ట్లో డివిజన్స్ వచ్చేస్తాయి అని చెప్తున్నాడు.